హాయ్ హలో నమస్తే, welcome back to our channel leenahomeworld. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్ అనమాట. థర్స్డే రోజు మార్నింగ్ అయితే లంచ్ అంతా ప్రిపేర్ చేసేసి బాబునైతే స్కూల్ పంపించేసిన తర్వాత ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అది చేసేసి కొంచెం కాఫీ అయితే పెట్టుకున్నానండి. ఇవాళ క్లీనింగ్ అనేది అంటే మనకి ఫెస్టివల్ వస్తుంది కదా వినాయక చవితి, అందుకని చెప్పేసి కిచెన్ అనేది డీప్ క్లీన్ చేద్దామని చెప్పేసి అయితే నేను ఇలాగైతే స్టార్ట్ చేశానమాట. ఫస్ట్ అయితే ఒక కప్పు కాఫీ అనేది పెట్టేసుకొని తాగిన తర్వాత కొంచెం రిలాక్స్ అయిన తర్వాత అయితే ఇంక ఇలాగా సెల్ఫ్లో ఉన్న అంటే గ్లాసులు గిన్నెలు ఇవన్నీ ఉంటాయి కదా, ఈ బౌల్స్ అన్నీ కూడా నేను ఇలాగ టబ్లోకి వేసుకొని అయితే ఇలాగ మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో ఏంటంటే కొన్నే ఉంటాయండి, ఎక్కువగా ఏమీ ఉండవు. అంటే మేము బయటకు వచ్చినప్పుడు ఏవి యూజ్ అయితే అవి మాత్రమే తెచ్చుకున్నాను అనమాట అక్కడ నుంచి, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో నుంచి. అంటే ప్రతిసారి ఇల్లు మారినప్పుడు ఇలాగా క్యారీ చేయడానికి కొంచెము రిస్క్ అవుతుంది కదా అని చెప్పేసి ఏవి అవసరమో అవి మాత్రమే తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే మొత్తము ఉన్న గిన్నెలు మొత్తం అన్నీ కూడా ఇలాగా క్లీన్ చేసేసి ఒక పెద్ద టబ్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే డీప్ క్లీనింగ్ అనేది మొత్తం ఇలాగా గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత అయితే ఇంకా కొన్ని హాట్ బాక్స్లు ఇవన్నీ ఇంకా రిమైనింగ్ ఉంటాయి కదా, ఇంకా ఈ వీటిని కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. హాట్ బాక్స్లో ఏంటంటే నాకు ఎక్కువగా స్కూల్కి సండే క్యారేజ్ తీసుకెళ్ళడానికి యూజ్ అవుతాయని చెప్పేసి ఒక 3-4 అయితే ఉంటాయండి. ఇంకా ఆ తర్వాత అయితే మొత్తము సామాన్లు అన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇలా పోపు డబ్బాలు మసాలా డబ్బాలు ఉంటాయి కదా మనకి, ఇవన్నీ ఇలాగ డైరెక్ట్ వాష్ చేసేస్తాను నేను. ఏంటంటే మనకి క్యాప్ అనేది టైట్గా పెట్టేసి వాష్ చేసామంటే లోపలికి వాటర్ అనేది వెళ్ళకోకుండా ఉంటుందన్నమాట. That work అనేది ఈజీ అయిపోతుంది. ఇంకా ఇలాగైతే మొత్తం నేను మూతలు అనేటివి ఇలా టైట్గా పెట్టేసి ప్రతి ఒక్కటి కూడా ఇంక ఇలాగ సింక్లోకి వేసేసి అయితే నేను అన్నీ వాష్ చేసేసానండి సోప్తో అయితే. ఇంకా వాష్ చేసేసి ఇంకా రిమైనింగ్ బాక్సులు అవి కూడా ఉంటాయి కదా మనకి, ఇంకా అవి కూడా మొత్తం అన్నీ ఇలాగా అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇవి కూడా అంతేనండి, టైట్గా మూత పెట్టేసామంటే లోపలికి వాటర్ అనేది పోకోకుండా అలాగే ఉండిపోతుంది అనమాట. మొత్తం ఇలా అంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా బూజు అయితే దులిపేసుకొని ఇవన్నీ పక్కన పెట్టేసుకొని బూజు అయితే దులిపేసుకుంటున్నాను అనమాట. బూజు అంతా లైట్గా అలాగ దులిపేసుకొని ఇంకా తర్వాత అయితే మనకి కిచెన్ గ్యాస్ బండ ఇదంతా ఉంటుంది కదా, స్టవ్, కిచెన్కి ఉన్న టైల్స్ ఇవంతా కూడా నేను ఇంకా సోపును కొంచెం లిక్విడ్ అయితే డెటాల్ లిక్విడ్ అయితే వేసేసుకొని మొత్తం అంతా ఇలాగైతే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. మనకి కిచెన్లో ఎక్కువగా బొద్దింకలు కానీ రిల్లలు కానీ ఇవి ఎక్కువగా ఉంటాయి కదండి. ఒకప్పుడు మా ఇంట్లో కూడా చాలా అంటే చాలా విపరీతంగా ఉండేటివి అనమాట. అసలు ఎలా అంటే ఒక మిడ్ నైట్ ఒక 11-12 ఆ టైంలో లేసి లైట్ వేస్తే కనుక బాగా నేల మీద పాకిపోతూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి డే టైంలో కూడా ఎక్కువగా కనిపించేవి, తినే ప్లేట్ దగ్గర సైడ్కి పోవడం ఇలాగ చాలా చిరాకు అనిపించేది. ఆ టైంలో ఏంటంటే నేను ఎక్కువగా ఇలా డీప్ క్లీనింగ్ చేసినప్పుడు ఎప్పుడు కూడా మంత్లీ వన్స్ కానీ అలాగా 2 మంత్స్కి ఒకసారి కానీ హిట్ అనేది స్ప్రే చేసేదాన్ని. ఆ హిట్ స్ప్రే చేయడం వల్ల ఏంటంటే కొంచెము హెల్త్ ఇష్యూస్ అలా వచ్చేవన్నమాట. అంటే బ్రీతింగ్ ప్రాబ్లం కానీ మనకి ఆ స్మెల్ పీల్చడం వల్ల కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ ఖరాబ్ అయ్యేదన్నమాట. ఒక స్ప్రే చేసి అది పీల్చినానంటే ఒక 3-4 డేస్ సిక్ అయిపోయేదాన్ని. అసలు అయినా కూడా అవి బొద్దింకలు రిల్లలు ఇలా ఏమీ వెళ్ళేవి కాదనమాట. కొట్టిన కొంతసేపు మాత్రమే, స్ప్రే చేసిన కొంతసేపు మాత్రమే కనిపించకుండా పోతాయి. మరి నెక్స్ట్ డే కామన్గా వచ్చేసాయి అనమాట. ఇంకా అలా ఏం చేద్దామని చెప్పేసి ఒకసారి అయితే ఇలా మీషోలో అయితే చూసానండి. ఇది లిక్విడ్ అంటే ఒక పేస్ట్ లాగా ఉంటుంది అనమాట. అదైతే ఒకసారి ట్రై చేశాను అనమాట. అస్సలు నిజంగా నమ్మరు, ఒక్కసారి పెట్టామంటే మనకి ఒక 1 ఇయర్ వరకు కూడా ఏ రిల్ల కానీ బొద్దింక కానీ ఏమి కూడా ఉండవండి. ఇలాగ నేను డీప్ క్లీనింగ్ చేసిన ప్రతిసారి అవి డ్రాప్స్ లాగా అక్కడక్కడ పెట్టేసి షీట్స్ అయితే వేసేస్తాను అనమాట. మనకి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుందండి కిచెన్లో. మనకి ఎక్కువగా కిచెన్లోనే అంటే మనకి కిచెన్ వేస్టేజ్ అంతా రైస్ ఇలా మిగిలినవన్నీ పెడుతూ ఉంటాం కదా, అక్కడే ఎక్కువగా ఉంటాయండి మనకి. రిమైనింగ్ రూమ్స్లో కంటే కిచెన్లోనే ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా బాత్రూమ్స్ హోల్స్ దగ్గర అలాగా. ఇంకైతే నేను అది తీసుకొని వచ్చి అయితే మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. అదైతే తీసుకొని వచ్చి ఇలాగైతే పెట్టేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగా వర్క్ చేసిందండి. ఇంకైతే చాలా రిలీఫ్ అనిపించింది. ఇంక ఇక్కడైతే మొత్తం అంతా సోప్తో అట్లా క్లీన్ చేసిన తర్వాత అంతా వెట్ డ్రై క్లాత్ ఇలాగ మిక్సీ అంతా కూడా ఒకటేసారి క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా అంతా కూడా ఇలా డ్రై క్లాత్ తుడిచేసుకొని ఇంకా కింద మనకి ఇవి సామాన్లు పెట్టుకునే సెల్ఫ్లు ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే గ్యాస్ పైన మొత్తం ఇంత ఇలా నీట్గా చేసుకున్న తర్వాత ఇంకా బాక్సులు అవి ఉంటాయి కదా, ఎక్కడవక్కడైతే సర్దేసుకొని ఇలాగ సెట్ చేసేసుకున్నాను అనమాట. మా ఇంట్లో ఎక్కువగా ఏమీ కనిపించవండి, ఏవో అవసరం లిమిటెడ్ అనమాట, లిమిటెడ్గానే ఉంటాయి ప్రతి ఒక్కటి కూడా. ఇంక ఇక్కడైతే సెల్ఫ్లు కింద మనకి 2 సెల్ఫ్స్ ఉన్నాయి అంతే అండి, ర్యాక్స్ లాగా ఏం లేవు. ఇంకా దాంట్లోనే నేను ఉన్న దాంట్లో ఇలాగా సర్దేసుకుంటానమాట. ఇంకా మొత్తం అంతా ఇలాగా కొంచెము ఫినాయిల్ వాటర్తో అయితే వేసేసి మొత్తం ఇలా క్లీన్ చేసేసి, ఇది చూడండి ఇదే అనమాట అది ఈ కాక్రోచ్ది. ఇది వచ్చేసి ఏమంటే మనం ఇలాగ ప్రెస్ చేసామంటే పింక్ కలర్లో వస్తుంది అనమాట. అది ఇలాగ మూలల్లోనూ కార్నర్స్లో ఉంటాయి కదా, అక్కడక్కడ కొంచెము ఇలాగ పెట్టేసామంటే అది రిల్లలు వచ్చి దాన్ని పీల్చేసుకొని చనిపోతాయి అన్నమాట. ఇది స్మెల్ అలా ఏమీ ఉండదండి, మనకు కూడా ఎఫెక్ట్ ఏమి ఉండదన్నమాట. అది పెట్టేసిన తర్వాత అయితే నేను ఇలాగ షీట్స్ అనేది వేసేస్తాను.
షీట్స్ అనేది వేసేసి ఇంకా ఉంటాయి కదా సామాన్లు, అవన్నీ కూడా ఇలాగ సర్దేస్తానమాట. ప్రతి సెల్ఫ్లోని ఇలాగే చేస్తాను. ఇలా కార్నర్స్లో పెట్టేసి అక్కడ చిన్న డ్రాప్ అంతే అండి, ఎక్కువ అవసరం లేదు మనకి. ఇలాగ పెట్టేసామంటే అది ఒక 6 మంత్స్ వరకు అలాగ ఉండిపోతుంది అనమాట. మనము 6 మంత్స్ వరకు ఇంకా మళ్ళీ ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. 6 మంత్స్కి ఒకసారి ఇలా యూజ్ చేసామంటే అసలు రిల్లలు బొద్దింకలు ఏవి కూడా మనకి కనిపించవన్నమాట. చాలా నీట్గా ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు అపార్ట్మెంట్స్ లైఫ్ స్టైల్లో ప్రతి ఒక్కరింట్లో ఇది ఒక ప్రాబ్లం అండి. మేము కూడా చాలా ఇయర్స్ ఫేస్ చేసాము, కానీ ఇప్పుడు దాదాపు ఒక 1 ఇయర్ నుంచి ఈ ప్రాబ్లం అనేది లేదనమాట. ఇంక ఇక్కడైతే మొత్తం అంతా ఇలాగా అన్నీ వేసి షీట్స్ వేసేసి ఇంకెక్కడక్కడ సర్దేసుకుంటున్నాను. ఇలాగా బాక్స్లు, హాట్ బాక్స్లు, ఇంక గ్లాసెస్ అన్నీ కూడా ఇలాగా ఎక్కడ ఉండేటివి అక్కడైతే సర్దేసుకుంటున్నాను అనమాట నీట్గా. ఇంకా అప్పటికే టైం వచ్చేసి ఒక 12, 11:30, 12 అలా అయిపోయిందండి. స్టార్ట్ చేయడమే ఒక 10కి అలా స్టార్ట్ చేశానమాట. మొత్తం అంతా క్లీన్ చేసుకొని ఇంకా అవన్నీ వాష్ చేసుకునేపాటికే టైం అనేది ఎక్కువ పట్టేసింది అనమాట. ఇలాగ మొత్తం గిన్నెలు అన్నీ కూడా వాష్ చేసేసి ఎక్కడక్కడ సర్దేసుకున్న తర్వాత అయితే నా కిచెన్ ఇలాగైతే ఉందండి. ఇంకా కొంచెం బాగా రిలాక్స్గా అనిపిస్తుంది. కిచెన్ క్లీనింగ్ అయిపోయిందంటే ఆల్మోస్ట్ హౌస్ అంతా క్లీన్ అయిపోయినట్టు ఫీలింగ్ అనేది అయితే వస్తుంది అనమాట నాకు. ఇంకా తర్వాత అయితే ఇంకా కొన్ని బట్టలు అయితే ఉంటే ఇంకా అవి కూడా నానబెట్టేసి వాష్ అయితే చేసేద్దామని చెప్పేసి అయితే నానబెట్టేస్తున్నాను. ఇక్కడ 12 కల్లా నానబెట్టేసి ఒక 1 అవర్ అయితే ఇడ్చుకొని ఇంకా బట్టలు కూడా వాష్ చేసేద్దామని చెప్పేసి ఇంక ఇలాగా టవల్స్, కొన్ని యూనిఫామ్స్ అవి ఉంటే వాటిని అంతా కూడా ఇలాగ అయితే వాష్ చేసేసి ఇంకా ఆరేసానండి. ఇక్కడితో ఈరోజు అయితే కంప్లీట్ అనమాట వర్క్. ఇంకా రేపటి నుంచి కొన్ని బెడ్రూమ్స్ అవి కూడా క్లీన్ చేయాలి. Thank you for watching. Bye bye.